హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట. ఈ మధ్య లైవ్ చేయడం లేదు కదా, సో అందుకనేసి నా డైలీ రొటీన్ బ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. టమాటా పప్పు అంటే కొంచెం మందికి అయితే ఇష్టం ఉండదు, కొంచెం మందికి అంటే చాలా మందికి ఇష్టం ఉండదు టమాటా పప్పు. నేను ఇక్కడైతే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నా, చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. సో మీలో ఎంతమందికి ఇష్టం మామిడికాయ పప్పు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ తిన్న టిఫిన్లో అయితే గిన్నెలు అయితే తోమేసి పక్కన పెట్టేసుకున్నా. ఇటువైపు పప్పు అవుతుంది చెప్పి అయితే అయిపోయింది, ఇంకా అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను పప్పులు అయితే నానబెట్టుకున్నా ఇడ్లీకి దోశకి. ఈ వంట మొత్తం అన్ని అయిపోయిన తర్వాత అప్పుడు ఆ సెక్షన్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే పప్పు తాలింపు పెడుతున్నా, అప్పడాలు అయితే వేయించేసాను. ఆ క్లిప్పు ముందుది వెనుక, వెనకది ముందు అయినట్టుంది. ఇక్కడైతే ఇంకా పప్పు రెడీ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు లంచ్ బాక్స్ తీసుకొని నేను అప్పుడు చాలాసార్లు అనుకుంటా నేను వెళ్ళేటప్పుడు వీడియో షూట్ చేసి మీకు పెడదామని, సో అవ్వదు కదా, ఎందుకంటే నేనే వీడియో షూట్ చేసుకుని అంటే బైక్ మీద ఉండగా షూట్ చేయడం అవ్వదు కదా, సో అందుకనేసి ఆ వీడియో అయితే అవ్వట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి నేను లంచ్ తినేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఖాళీ టైంలో మనకున్న ఒక 2 అవర్స్ ఖాళీ ఉంటే అందులో ఒక 1 అవర్ అయితే పప్పులు రుబ్బడానికి సరిపోద్ది. ఆ పప్పులు రుబ్బేటప్పుడు మొత్తం చుట్టూ అంతా పప్పు పోతుంది అనమాట. సో నాకు అందుకే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. సో ఇంకా వచ్చేసి హౌస్ క్లీనింగ్ చేద్దాం అనేది ఇంకా సోఫా మీదది, ఉయ్యాల్లోది మొత్తం డోర్ కర్టన్స్ అన్ని కొన్ని కొన్ని బయట అయితే వేసి ఆరబెట్టేసాను అనమాట. సో ఇలా 2 డేస్కి ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేస్తా, సోఫా మీది, ఉయ్యాల, అలానే టవల్స్ అన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈ విధంగా పప్పులు అయితే మొత్తం అన్ని రుబ్బేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి టమాటా పల్లి చట్నీ చేద్దాం అనేది చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు క్లీన్ చేసేసి ఇప్పుడు బట్టలు అయితే ఉన్నాయి కదా, ఆరిపోయాయి, కొన్ని ఆరిపోయినాయి, కొన్ని ఇంకా ఉన్నాయన్నమాట. ఇవి అయితే క్లాత్స్ మడత పెట్టేసిన తర్వాత అప్పుడు టైం అవుతుంది. మళ్ళీ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసిన తర్వాత నేను ఇవి ఆన్లైన్లో అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి అన్నమాట. చూపిస్తాను, నెక్స్ట్ షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
టైం అయితే అయిపోతుంది అనమాట. ఇంకా కొంచెం మడత పెట్టుకున్నా, ఈ లోపల కొన్ని ఉన్నాయి కదా అవి కూడా ఆడతాయని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్దామని అయితే రెడీ అవుతున్నా. నేను ఇంకా ఈ విధంగా సింపుల్గా జడ అయితే వేసేసుకున్నా అనమాట. నాకు అంతగా మోడల్ జడలు కూడా ఏమీ రావు, సో సింపుల్గా అయితే ఇలాగే పెట్టేసుకుంటాను అనమాట. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ ఇవ్వడం లేదు, సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తను బాలశ్రీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనే లైక్ ఇచ్చిన తర్వాత మీకు హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, సో దాని మీద కూడా క్లిక్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు హైప్ అంటే ఏంటి అని. సో మీరు ఒక నాకు వీడియోకి ఇచ్చి పాయింట్స్ అనమాట. లైక్ ఇవ్వగానే హైప్ ఆప్షన్ని వెంటనే చూపిస్తుంది మీకు, దాని మీద క్లిక్ చేసేసేయండి. ఈవినింగ్ వెళ్ళాను, పిల్లల్ని తీసుకుని వచ్చేసాను. ఇంకా మొత్తం అన్ని క్లాత్స్ అన్ని ఆరిపోయాయి, మొత్తం అంతా సర్దేశాను అక్కడి. ఇంకెప్పుడు డిన్నర్కి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ దానికి ముందు పిల్లలు లంచ్ బాక్స్లో తీసుకొస్తారు కదా ఈవినింగ్, మళ్ళీ ఇవంతా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుని డిన్నర్కి అయితే ఇంకా టమాటా పల్లి చట్నీ అయితే చేస్తున్నా అని చెప్పాను కదా, అదైతే మిక్సీ అయితే పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి గోధుమ పిండి అట్లయితే వేస్తున్నా అనమాట. కొంచెం గోధుమ పిండి, అందులో కొంచెం బొంబాయి రవ్వ, సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. చాలా బాగుంటాయి. ఎంతమందికి ఇష్టం గోధుమ పిండి అట్లు? గోధుమ పిండితో చపాతీయే కాదు, ఇలా అట్లు కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. చట్నీ లేకుండా కూడా తినొచ్చు అనమాట ఆనియన్స్ వేసుకుంటే. సో ఇంకా మా వారికి నాకు వేస్తున్న, పిల్లలైతే ఇంకా రైస్ తినేసారు, ఇంకా గోధుమ పిండి అట్లయితే వేసేస్తున్నా అనమాట. సో ఇలా ఉంటుంది డైలీ రొటీన్ వ్లాగ్. లైవ్స్ చేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు చేస్తా లైవ్స్. కొంచెం లైవ్ కూడా సపోర్ట్ చేయండి. చాలా మంది లైవ్కి రావడం లేదనమాట. ఒకసారి నేను వీడియో పెడతాను, అదే పోస్ట్ చేస్తాను అనమాట, లైవ్ ఉంటుంది అనేసి. అందరూ కూడా లైవ్లో జాయిన్ అయ్యి కామెంట్ చేసి లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఆప్షన్ క్లిక్ చేయండి. మరి thanks for watching. Don't forget to subscribe. Bye friends, see you.